Audio Audio Jungle.
నెల్లూరులో రౌడీయిజం రోజు రోజుకు పేట్రేగిపోతుంది అని ఆఖరకు ఎత్ ఎస్టేట్ అయిన మీడియా మీదకు కూడా దౌర్జన్యం చేయడం బాధాకరమని మీడియా ప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ మీద జమీన్ రైతు వార్తాపత్రికలో వార్త వచ్చింది అని ఎంపీ ప్రభాకర్ అనుచరులు కోరూరు కమలాకర్, జట్టి రాజగోపాల్, కేతంరెడ్డి, వినోద్ కుమార్, వినోద్ రూపకుమార్ యాదవ్లు జమీన్ రైతు ఎడిటర్ దోలేంద్ర ప్రసాద్ ఆఫీసులో ఉంటే ఎంపీ మీద ఇలా ఎలా రాస్తారని ఆయన మీద దౌర్జన్యానికి వెళ్లారు. ఎంపీ అనుచరులు ఎంత ఆగ్రహంగా మాట్లాడినా వారికి గౌరవంగా సమాధానం ఇచ్చారు. దోలేంద్ర ప్రసాద్ ఎంపీ ప్రభాకర్ పై గతంలో ఎవరో ఏదో రాశారని, ఎవరో ఏదో మాట్లాడారని వారిపై ఆయన తన అనుచరులను ఉసిగొలిపి భౌతిక దాడులు చేయించిన ఘనత ఉంది అని పలువురు మీడియా ప్రతినిధులు వాపోతున్నారు. వినాశకాలం విపరీత బుద్ధి అని పలువురు చెబుతున్నారు.
ఇట్లాంటి ఎన్ని చేశారో నీకు తెలుసు మాకంటే ఎక్కువ. మాకేముందిలే, మేము పత్రిక జర్నలిజం అంటే అమితమైన గౌరవం మాకు. ఇది జర్నలిజం అనిపించుకోదు. మేము రాత్రులు కూర్చొని ఆడో కూర్చొని ఎవడో ఏదో చెప్తే నాకు గుర్తుకొచ్చింది రాజేస్తాను కుదరదు. దీనికి మీరు వివరణ ఇచ్చి తీరాల్సిందే. దీనికి మీ కాడున్న ఆధారాలు ఏంది మీరు చూపించండి. మీరు చూపిస్తే మేము మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళు కడిగి దండం పెట్టిపోతాం. లేదంటే మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి.
బహిరంగ క్షమాపణ చెప్పడానికి నేను రాజకీయ నాయకుడిని కాదు. నేను నా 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 పత్రికలో ఏం రాశానో నేను మళ్ళీ పత్రిక ద్వారానే చెప్తాను.
నువ్వు ఎంత నువ్వు రాసి రాసింది నువ్వు రాసింది నువ్వు రాసింది నువ్వు రాసింది
నువ్వు రాసింది నువ్వు కదన్నా, వేరే వాళ్ళు కదా.
నేను చెప్తున్నాను
ఇవన్నీ
ఆయన నేను
కదా,
ఇప్పుడు చెప్పే నీ నీకు నచ్చింది రాసుకోవచ్చే వారం.
రాయలేదు పలానా ఆయన రాశాడంటే ఇబ్బంది, ఆయన అడుగుతాం.
మాకు ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పు, లేదంటే నిరూపించు, నిరూపించు, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పు.
నేను పత్రికలోనే చెప్తా సమాధానం. మీరు అడిగి మీరు మీరు అడిగేదానికి సమాధానం నేను పత్రికలోనే చెప్తాను. నేను మాటల్లో నేను చెప్పలేను.
మీరు మీరు నిరూపించాల్సిందే, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి. నీకు నచ్చింది రాసుకోవచ్చు వారం.
వాళ్ళు నేను క్షమాపణ చెప్పాల్సి వస్తే పత్రికలోనే చెప్తాను తప్ప
చెప్పాల్సి వస్తే కదా, అంటే మీ మనసుకు అనిపించడం, చెప్పాల్సి వస్తే అని అనిపించడం లేదా
చెప్పాల్సి వస్తే అయితే
ఇప్పుడైతే అను ఇప్పుడైతే అనుకోవడం లే.
మీకు? ఎట్టాను కదా, చెప్పు, ఒకటి పేరు చెప్పు.
అవును. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బందిపోట చెప్పండి.
నువ్వు అనుకోవట్లేదు కదా, ఒకటి పేరు చెప్పు చాలు మాకు.
బందిపోట అనుకుంటారా? ఇదే మీరు రాసింది బందిపోట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బందిపోట అడుగుతున్నా, సమాధానం చెప్పు.
మామూలుగా మాట్లాడు,
చెప్పవా సమాధానం? దోలే ప్రసాద్ గారు అదే
మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
మామూలుగానే
బందిపోట. ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు అడిగాడు? ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు తీసుకున్నాడు? చెప్పు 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 చెప్పి తీరాల్సిందే.
ఒక్క పేరు, ఒక్క పేరు చెప్పండి చాలు.
నేను నోట్లో ఏదో
నేను ఎవరి పేర్లు చెప్పలేను,
చెప్ చెప్పకుండా ఎట్టగలుగుతావు నువ్వు?
నేను ఎవరి పేర్లు చెప్పలేను.
చెప్పకుండా ఎట్టగలుగుతావు?
అది అనుకుంటే ఉంటా, నాకేముంది. పేర్లు నేను ఎవరి పేర్లు చెప్పను, చెప్పలేను.
నేను రాసేస్తాను మా ఇష్ట ప్రకారం అంటే
నేను చెప్తే మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను నా పత్రికలోనే సమాధానం చెప్తాను వచ్చే వారం అని చెప్తున్నాను. నేను నేను పబ్లిక్లోకి ఏ రోజు వచ్చి మైకుల ముందు మాట్లాడినోడు కాదు.
ఇప్పుడు ఈ మైకుల ముందు ఎవడు మాట్లాడమనట్లా, మైకుల ముందు ఇప్పుడు మాట్లాడమంటలా మిమ్మల్ని.
టీవీలో ఏం మాట్లాడను. ఎన్ని మై ఎన్ని మైకులు పెట్టుంటాయి ఇక్కడ.
నేను మా ఇష్టం వచ్చేట్టు రాసేస్తాను, మళ్ళీ వచ్చే వారం దానికి సమాధానం ఇస్తాను, కుదరదు ఇది. ఆ రోజులు పోయినాయి. మీరు అనుకోవచ్చు నేను అలా రోజులు అటు చేశాను, జనార్దన్ రెడ్డి బ్లాక్మెయిల్ చేసి ఇంత తీసుకున్నాను, రాజశేఖర రెడ్డి గారి మీద ఈ కేసు చేసి తీసుకు, అయ్యి అలా రోజులు పోయినాయి. రోజులు మారాయి. ఉన్నది ఉన్నట్టు చెప్పి తీరాల్సిందే. తప్పు చేస్తే తప్పు చేశాడు చెప్తివే, పలానా ఆయన వచ్చి నాకు చెప్పాడు. ఇదిగో.